అందరికీ నమస్కారం అండి. రేపు దత్త జయంతి. దత్తస్వామిని పూజించి ఆయన యొక్క ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి అసలు దత్తాత్రేయ స్వామి ఎవరు, ఆయన యొక్క ఆవిర్భావం ఏంటి, మహత్యం ఏంటి అన్న విషయాలు తెలుసుకోవాలని కుతూహలం కలుగుతుంది. అందరి కోసము దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్రను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్రను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష పౌర్ణమి దత్తుని భక్తులందరికీ కూడా చాలా ముఖ్యమైన రోజు. ఈరోజు దత్తాత్రేయుని అవతారం సంభవించింది. అందువలన ఈరోజు దత్తాత్రేయుని పూజించటం వల్ల జీవితం ధన్యమైపోతుందని భక్తులు నమ్ముతుంటారు. దత్తాత్రేయ స్వామి అవతారగాథ చాలా మనోహరంగా ఉంటుంది. పూర్వము నారదుడు లోక కళ్యాణం కోసము అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమను గురించి లక్ష్మీ, సరస్వతి, పార్వతీ దగ్గర గొప్పగా చెప్తాడట. అప్పుడు ముగ్గురమ్మలు అకారణంగా అనసూయ మీద అసూయను పెంచుకుంటారు. ఎంతటి దేవతలకైనా ఈర్ష్యాద్వేషాలు కలిగినట్లయితే అది పెద్ద విపత్తును కలిగిస్తుంది. వాళ్ళు ఎలాంటి కష్టాలు పాలవుతారో ఈ సంఘటన మనకు కళ్ళకు కట్టినట్లు చెప్తుంది. దత్తుని అవతారానికి నాంది పలకటానికే నారదుడు మొదలుపెట్టిన ఈ సంఘటన ఎలాంటి పరిణామాలకు దారితీసిందో ఇప్పుడు చూద్దాము. ఈర్ష్యా అసూయలతో లక్ష్మీ, పార్వతీ, సరస్వతులు తమ భర్తలైన త్రిమూర్తులను అనసూయ యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భంగం చేయమని కోరుకుంటారు. త్రిమూర్తులు ఎంత వారించినా కూడా వారు పెడచెవిన పెడతారు. ఇక చేసేది లేక త్రిమూర్తులు సన్యాస వేషము ధరించి అత్రి అనసూయ ఆశ్రమ ప్రాంతానికి చేరుకుంటారు. వారి యొక్క పాదస్పర్శకు భూదేవి పులకరించిపోతుంది. వృక్షాలు వారికి వింజామరులు వీస్తున్నట్లు పుష్పాలు పండ్లు నేరకులారుస్తాయి. నెమలి పురివిప్పి నాట్యం చేయసాగింది. ఆశ్రమ ప్రాంతంలోని ప్రకృతి సౌందర్యానికి ముగ్ధులైన త్రిమూర్తులు తాము కూడా ఆశ్రమ బాలుల వలె ఆడుకుంటే ఎంత బాగుంటుందో అని అనుకుంటారు. ఒక్కసారిగా వారు ఆ తన్మయత్వం నుంచి తేరుకొని అత్రి మహర్షిని, మహాసాధ్వి అయిన అనసూయను చూసి ముగ్ధులవుతారు. ఆ పుణ్య దంపతులు సన్యాసి రూపంలో ఉన్న త్రిమూర్తులను లోపలికి ఆహ్వానించి ఉచిత ఆసనాలు ఇచ్చి స్వాగత సత్కారాలు చేస్తారు. మీరచ్చము బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల వలె ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? మీ రాక మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు మా ఆశ్రమంలో భోజనం చెయ్యండి అని కోరుకుంటారు. అందుకు అంగీకరించిన త్రిమూర్తులు భోజనానికి సిద్ధమవుతారు. అత్రి మహర్షితో కలిసి ముగ్గురు సాధువులు భోజనానికి ఆసీనులవుతారు. ఇక వడ్డన ప్రారంభించటానికి వచ్చిన అనసూయాదేవిని చూసి వారందరూ ఒక షరతును విధిస్తారు. అనసూయ వివస్త్రయై వడ్డిస్తే తప్ప తాము భోజనం చేయమని పట్టుబడతారు. సాధువులు విధించిన షరతు విని అనసూయకు శిరసున పిడుగుబడినట్లవుతుంది. అయితే ఒక్కసారి ప్రత్యక్ష దైవమైన భర్తను మనసారా నమస్కరిస్తుంది. ఆమె పాతివ్రత్య మహత్యంతో ఈ సన్యాస రూపంలో ఉన్నది బ్రహ్మ విష్ణు మహేశ్వరులని గ్రహిస్తుంది. వారి అంతర్యమేమిటో కూడా గ్రహిస్తుంది. వెంటనే ఆమె ఏమాత్రము చెక్కు చెదరకుండా ముల్లోకాలనే త్రిమూర్తులను సంతృప్తిపరిచే భాగ్యము నాకు కలగనుంది కదా అని ఆనందపడుతుంది. సంకట స్థితిలో ఉన్న అనసూయ ఒక పక్క పాతివ్రత్యము, మరొక వైపు అతిథి సేవ, ఈ రెండు ధర్మాలను ఏకకాలంలో సాధించటం ఎలా అనుకుంటూ పతికి నమస్కరించి ఓం శ్రీపతి దేవాయ నమః అంటూ కమండలంలోని నీటిని త్రిమూర్తుల సరస్సు పైన చల్లుతుంది. వెంటనే ఆ ముగ్గురు పసిబాలురవుతారు. అనసూయలో మాతృత్వం పొంగి స్తన్యం పొంగుతుంది. కొంగుచాటున ఆ ముగ్గురు పిల్లలకు పాలిచ్చి వారి ఆకలి తీర్చింది. ఇంతలో ఋషికన్యలు మెత్తని పొలపనుపుతో కూడిన ఉయ్యలలో త్రిమూర్తులను ఉంచగా అనసూయ వారిని జోలపాడుతూ నిద్రపుచ్చింది. ఆ వింతైన దృశ్యాన్ని చూసిన అత్రి మహర్షి ఒక్కసారి తొట్రుబడి మరలా తేరుకొని తన దివ్య దృష్టితో జరిగినది ఇక ముందు జరగబోయేది తెలుసుకుంటాడు. ఇటు స్వర్గములో లక్ష్మీ సరస్వతి పార్వతీమాతలకు భర్తల ఆచూకీ తెలియక మనసులో దిగులు బయలుదేరుతుంది. నారదుని వల్ల అత్రి మహర్షి ఆశ్రమమునందు జరిగిన వింత తెలుసుకుంటారు. దానితో అనసూయాదేవిపై ఏర్పడిన వారి యొక్క అసూయ పటాపంచలవుతుంది. వెంటనే వారి నిజస్వరూపాలతో అనసూయ అత్రిముని ఆశ్రమానికి చేరుకుంటారు. అత్రి అనసూయ దంపతులు ముగ్గురమ్మలను చూసి సాదరంగా ఆహ్వానించి వారిని కూర్చోమని సుఖాసీనులను చేస్తారు. లక్ష్మీ సరస్వతి పార్వతి పసిబాలుర రూపాల్లో ఉన్న వారి భర్తలను చూసుకొని పతిభిక్ష పెట్టమని అనసూయాదేవి పాదాలను ఆశ్రయిస్తారు. అయితే మీ భర్తలను మీరే గుర్తించి తీసుకువెళ్ళండి అని అనసూయ హుందాగా చెబుతుంది. ఒకే వయసుతో ఒకే రూపుతో అమాయకంగా నోట్లో వేలేసుకుని నిద్రిస్తున్న ఆ జగన్నాటక సూత్రధారులను ఎవరు ఎవరో గుర్తుపట్టలేకపోయారు. ఆ సమయంలో కనువిప్పు కలిగిన లక్ష్మీ సరస్వతి పార్వతి, అమ్మా, నీ పాతివ్రత్యం భంగం చెయ్యాలని ఈర్ష్యా అసూయలతో మేం చేసిన తప్పును మన్నించు, మా భర్తలకు వారి యొక్క రూపాలు ప్రసాదించు అని వేడుకుంటారు. అనసూయ మాత తిరిగి భర్త కమండలంలోని నీటిని తీసుకొని వారి మీద చల్లుతుంది. వెంటనే త్రిమూర్తులు సాక్షాత్కరించి, మీరు కన్న తల్లిదండ్రుల కంటే మాకెంతో ఎక్కువగా పుత్రవాత్సల్యాన్ని పంచిపెట్టారు, మీకేం వరం కావాలో కోరుకోండి అని అడుగుతారు. త్రిమూర్తులను చూసి అత్రి అనసూయ దంపతులు, ఈ పుత్రవాత్సల్య భాగాన్ని మాకు మీరుగా ఇచ్చారు, అది మాకు శాశ్వతంగా ఉండేలా అనుగ్రహించండి అని వరం కోరుకుంటారు.
అప్పుడు త్రిమూర్తులు, మీ పుత్రవాత్సల్యానికి మేము ముగ్గురం దత్తమవుతున్నాము, మీ కీర్తి ఆ చంద్రతార్కారం కాగలదని వరమిచ్చి అంతర్ధానమయ్యారు. ఉయ్యాలలోని ఆ బాలురు అత్రి అనసూయల బిడ్డల వలె కొంతకాలం పెరిగి తరువాత బ్రహ్మ శివుడు వారి వారి అంశాలను దత్తనారాయణునికి ఇస్తారు. అప్పటి నుంచి ఆ స్వామి వారు శ్రీ దత్తాత్రేయ స్వామిగా అవతార లీలలు ఆరంభించారు. పుణ్యప్రదమైన శ్రీ దత్త జయంతి రోజు దత్తావతారం గురించి కథను చదివినా విన్నా సకల శుభాలు చేకూరుతాయని భక్తులు నమ్ముతుంటారు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.